Palnadu జిల్లా నరసరావుపేట తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా డాక్టర్ chadalavada aravind babu పార్టీ క్యాడర్లో జోష్ పెంచారు. నియోజకవర్గ అభ్యర్థిగా డాక్టర్ chadalavada aravind babu పేరు ప్రకటించిన వెంటనే అటు వైసీపీ నుంచి టీడీపీలోకి వలసల పర్వం మొదలైంది. నరసరావుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే సొంత ఊరు అయిన రొంపిచెర్ల మండలం బుచ్చిపాపన్నపాలెం గ్రామం నుంచి సుమారు వంద కుటుంబాలు వైసీపీ నుంచి టీడీపీలోకి చేరాయి. కోటప్పకొండ పంచాయతీ కొండకావూరు గ్రామం నుండి ముప్పై కుటుంబాలు వైసీపీ నుంచి టీడీపీలో చేరడంతో నరసరావుపేట నియోజకవర్గంలో జోరుగా వలసల పర్వం కొనసాగుతుంది. రొంపిచెర్ల మండలంలో వైసీపీ నుంచి టీడీపీలోకి చేరికలు మొదలవుతున్నాయి. ఇప్పటికే ప్రత్యర్థి ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి సొంత ఊరు బుచ్చిపాపన్నపాలెం గ్రామం నుంచి వైసీపీలో పనిచేసిన వంద కుటుంబాలు టీడీపీలో చేరాయి. మరోపక్క కోటప్పకొండ గ్రామ కొండకావూరు పంచాయతీ పరిధిలోని ముప్పై వైసీపీ కుటుంబాలు ఎంపీ అభ్యర్థి శ్రీ లావు కృష్ణదేవరాయలు, అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ chadalavada aravind babu సమక్షంలో టీడీపీలో చేరాయి. వారు టీడీపీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. తెలుగుదేశం పార్టీని నమ్ముకొని వచ్చిన ప్రతి కుటుంబానికి అండగా ఉంటామని, ఖచ్చితంగా అన్ని వర్గాల వారికి తెలుగుదేశం పార్టీలో న్యాయం జరుగుతుందని ఆ కుటుంబాలకు డాక్టర్ chadalavada aravind babu భరోసా ఇచ్చారు. వైసీపీ నుంచి టీడీపీలోకి చేరికలు మొదలవడంతో ఎంపీ అభ్యర్థి లావు కృష్ణదేవరాయలు, డాక్టర్ చదలవాడ అరవిందబాబులు ఆనందం వ్యక్తం చేశారు. ఈసారి రాష్ట్రంలో టీడీపీ గాలి వీస్తోందని, జనం జగన్ను చూసి ఓటు వేసే పరిస్థితి పోయిందని, అందుకనే నియోజకవర్గంలో వలసల పర్వం మొదలైందని, నరసరావుపేటలో ఈసారి తెలుగుదేశం పార్టీ జెండా ఎగరడం ఖాయమని అన్నారు.
మీడియా సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వాళ్ళ నర్సరావుపేట అసెంబ్లీ సెగ్మెంట్ మొత్తం కూడా చాలా సంతోషంగా ఉంది. మరి నర్సరావుపేట సీట్ని డాక్టర్ chadalavada aravind babu ప్రకటించిన తర్వాత, ఉమ్మడి అభ్యర్థిగా టీడీపీ, జనసేన, బీజేపీ అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత మరి ఇక్కడ వైసీపీలో ఉన్న కార్యకర్తలు, నాయకులు చాలా మంది మరి తెలుగుదేశం పార్టీలో చేరటానికి ఉత్సాహం చూపిస్తున్నారు. కాబట్టి మరి వాళ్ళ కొండకావూరు దగ్గర శివనగరం శివనగరం కాలనీ దగ్గర నుంచి దాదాపు యాభై కుటుంబాలు మరి వడిరాజులు, అదేవిధంగా యానాదులు వీళ్ళందరూ కూడా మన పార్టీలో చేరినందుకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు సంతోషంగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా వాళ్ళందరూ కూడా మరి అండగా ఉంటామని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున నారా చంద్రబాబు నాయుడు గారి మాటగా నేను తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా రాబోయే కాలంలో ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళకి రెండు సెంట్ల భూమి ఇవ్వడం జరుగుద్ది. అదేవిధంగా పక్కా ఇల్లు కట్టిస్తాము. అదేవిధంగా అక్కడున్న యా యానాది కాలనీకి కరెంట్ సప్లై కానీ రోడ్లు వేయిస్తాము, సైడ్ కాలువలు కట్టిస్తాము. అదేవిధంగా అక్కడున్న యానాది కాలనీలో ప్రతి ఇల్లు దగ్గరుండి అదే స్థలంలో మేము దగ్గరుండి కట్టిస్తామని చెప్పి వాళ్ళందరూ కూడా మీడియా తరఫున మాటిస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు పెద్దలు శివలక్ష్మి గారు, అదేవిధంగా సైదయ్య అన్న, అదేవిధంగా అంజయ్య అన్న, అదేవిధంగా మేకల సుబ్బారావు గారు కూడా వీళ్ళ ఆధ్వర్యంలో వీళ్ళందరూ కూడా చేర్చడం జరిగింది. కాబట్టి మరి పార్టీ సీనియర్ నాయకులకి అదేవిధంగా కార్యకర్తలందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మేము వైసీపీ ప్రభుత్వంలో సపోర్ట్ చేసాం. వైసీపీ ప్రభుత్వానికి సపోర్ట్ చేసి గంప గుర్తుగా ఓట్లు మొత్తం కూడా వైసీపీకి వేసి గెలిపించుకున్నాం. కానీ మాకు ఇస్తామన్న పనులు, చేస్తామన్న పనులు చేయటం మానేసి మమ్మల్ని పక్కన పెట్టేశారు. అందువల్ల ఈరోజు అరవింద్ బాబు గారి ఆధ్వర్యంలో మేము చేరి ఆయన దగ్గర మాట తీసుకొని ఇట్లా సంగతి మాకు స్థలాల అవసరాలు ఉన్నాయి, రోడ్ల అవసరాలు ఉన్నాయి, శ్మశానం బాగు చేసేది ఉంది, ఇలాంటివన్నీ కూడా ఈ ఈ ఈ వీటన్నిటికి కూడా సార్ చెప్పుకొని ఈ పార్టీలో మేము జాయిన్ అవ్వడం జరిగింది.
పార్టీ ఆఫీస్ దగ్గర ఉన్నాం సార్, ఒకసారి వచ్చగలరా? తొందరగా వెళ్తారా సార్? సార్ ఇక్కడ మన అసెంబ్లీ ఆఫీస్ దగ్గర ఉన్నాం సార్, పార్టీ ఆఫీస్ దగ్గర గుంటూరు రోడ్లో. అందరు మీరు రండి సార్ ఒకసారి. ఓకే, కేసనపల్లి వస్తున్నారు సార్.
మేము మేము ఇక నుంచి
Okay sir, okay sir, okay okay.
అధిక సంఖ్యలో ఇంకా వలసలు వచ్చే ఉన్నాయి, మా మాలోనే ఇంకా ఉన్నాయి వలసలు వచ్చాయి. మేమంతా కూడా గంప గుర్తుగా ఓట్లు ఈసారి అరవింద్ బాబు గారికి వేసుకొని అఖండ మెజార్టీతో మేము గెలిపించుకుంటాం. మాకు ఈ పనులు చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాం.